మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పై సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలను ఆయన ఖండించారు. జల సంజయ్ జల భావిధాన్ పథకం కింద జిల్లాకు రాష్ట్రపతి చేతుల మీదుగా జాతీయ అవార్డు రెండు కోట్ల ప్రోత్సాహకం అందించిందని తెలిపారు. పోర్టల్లో ఫోటో అప్లోడ్ సమయంలో ఆపరేటర్ తప్పిదం జరిగిందని, వెంటనే సరిచేసి అసలైన ఫోటోలు అప్లోడ్ చేశామని స్పష్టం చేశారు. వాస్తవాలను వక్రీకరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు.
Will initiate criminal and civil action, రెండు యాక్షన్ కూడా తీసుకుంటాను. నేను మళ్ళీ చెప్తున్నాను కి ఏమైనా కరెక్ట్గా ఉంటుంది మీరు చెప్పాల్సింది, మనం దానికి ఒప్పుకుంటాము. కానీ అవార్డు సంబంధించిన అట్లా చెప్పేసి ఏదో ఒకటి పోర్టల్లో, అంటే ఇది ఫస్ట్ టైం కాదు మాకు. ఆ, నేను పెద్దపల్లిలో ఉన్న టైంలో సుల్తాన్పూర్ ఒక జీపీకి వన్ కరోడ్ వచ్చింది. అంటే క్లీన్ అండ్ గ్రీన్ జీపీ కింద, ఎస్డిజి గోల్ కింద వచ్చింది. సో దానిలో ఆ టైం తర్వాత దాదాపు వన్ మంత్ కి అక్కడ అసలు చెత్త ఉన్నాయి, ఇక్కడ అది ఉన్నాయి. సో ఇది ఒక జెలసీ లాగా ఆర్ ఒక డిస్క్రెడిట్ చేయడానికి, that is wrong thing. అంటే కరెక్ట్ గా అది చేయాల్సింది, ఏమైనా చెప్పాల్సింది ఏమైనా ఉంటది అంటే దానికి ఒప్పుకుంటాం. కానీ రాంగ్ ప్రచారం చేసేసి ఇక్కడ జరగలేదు, అట్లా ఏమైనా ఇష్టమైతే అప్లోడ్ చేసేసి డబ్బు తీసుకున్నారు. ఇంకా ఒకటి ఇంకా ఒక రాంగ్ ఉన్నాయి. కలెక్టర్ అదే మా అకౌంట్ లో డబ్బు వచ్చింది, ఆ అమౌంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అకౌంట్ లో వచ్చింది. దానికి గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. దానికి మనం ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అభివృద్ధి కోసం మాత్రమే వాడాలి. దానికి పర్సనల్ వాడుకోవడానికి ఆ అమౌంట్ కూడా లేవు. సో అట్లా అయి కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. సో దానికి అన్నిటికీ మనం అది ఆ, ఖండిస్తున్నాము. దానికి ఏమైనా ఉంటది అంటే మళ్ళీ మళ్ళీ ఇట్లా చేస్తే will take civil and criminal action both. ఇప్పుడు మనము అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. తర్వాత కూడా అట్లా చేస్తే will take civil and criminal action both. Thank you.